నేను మామూలుగా పది గంటలకైతే మిషన్ ఎక్కుతాను అనమాట. ఈరోజు ఎందుకు ఇంత తొందరగా ఎక్కానంటే రాత్రి నైటు ఎనిమిదిన్నర కాడ అర్జెంటుగా బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. పొద్దున్నే తొమ్మిదిన్నర కల్లా ఇచ్చేయమని. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. తలకాయలు పెట్టేసా, టీ తాగినా, మిషన్ ఎక్కా, ఇంకా అన్నం కూడా తినలేదు. బ్లౌజ్ అర్జెంటుగా ఇవ్వాలి కదా, అందుకు మళ్ళీ లేట్ అవుతుందని. నాకు టైం అంతా ఇరవై ఐదు నిమిషాలు ఉంది అంతే, అర్ధగంట కూడా లేదు, ఇరవై ఐదు నిమిషాలు ఉంది. నేను బ్లౌజ్ కట్ చేసి లోపు ఎంత లేదన్నా ఒక ఐదు నిమిషాలు అవుతుంది. నాకు టైం వచ్చేసి ఇరవై ఐదు నిమిషాలు. ఇరవై ఐదు నిమిషాల్లో బ్లౌజ్ కుట్టి ఉక్సులు వేసి కొంగులు అటు సైడ్ ఇటు సైడ్ కుట్టలకనే దాదాపు నాకు టైము కరెక్ట్గా ఇరవై ఐదు నిమిషాల్లో బ్లౌజ్ కుట్టి కొంగులు కుట్టి ఉక్సులు వేసేసానండి. అర్జెంటుగా బ్లౌజులు ఉన్నప్పుడు అసలు ఎంత తొందరగా పని చేయాలని ఉంటుందో తెలుసా? నాకే కాదు ప్రతి ఒక్క టైలర్కు అంతే కదా. అర్జెంట్ బ్లౌజులు వచ్చినప్పుడే ఎక్కువ మనకి కుట్టబుద్ధి అవుతుంది. అది కూడా నేను మామూలుగా ఎంత తీసుకుంటానో అర్జెంట్ బ్లౌజ్ కూడా అంతే తీసుకుంటానండి. అసలు ఒక్క రూపాయి కూడా ఎక్కువ తీసుకోను. మీరెంత తీసుకుంటారు కామెంట్ చేయండి.